హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఇంట్లో ulava charu చేయడం పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. టేస్ట్ విషయంలో కూడా రాజీ పడాల్సిన అవసరం లేదండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా 2 గ్లాసులు ఉలవలు తీసుకుంటున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే ఉలవలు తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి నీళ్లు కొలతగా పోసుకోవాలి. ఉలవలు శుభ్రం చేసుకోవాలండి. రాళ్ళు అవి ఉంటాయి కదా, శుభ్రం చేసుకోవాలి. తర్వాత వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడగాలండి. ఇలా కడిగిన ఉలవల్లో 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. మీరు ఏ కప్పుతో తీసుకున్నా ఇలాగే కొలతగా తీసుకోవాలండి. ulava charu చేసేటప్పుడు ఇలా బ్రౌన్గా ఉన్న ఉలవలే తీసుకోండి, అప్పుడే మనకి ulava charu మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి రాత్రి అంతా ఈ ఉలవలు నానపెట్టుకోవాలండి. మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. ఉలవలు బాగా నానియి, అలాగే నీళ్లు కూడా చూడండి కలర్ మారినాయి. ఇప్పుడు ఇందులో 4 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలండి. నానపెట్టేటప్పుడు 2 గ్లాసులు నీళ్లు పోసాం కదా, ఇప్పుడు 4 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. టోటల్గా 6 గ్లాసుల వరకు నీళ్లు పోసాను. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసేసి వెంటనే విజిల్ పెట్టకూడదండి, ప్రెషర్ పోయిన తర్వాత విజిల్ పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. విజిల్స్ ఏం రానవసరం లేదు. గంటన్నర పాటు ఈ ఉలవల్ని ఉడికించుకోవాలండి. తర్వాత చింతపండు నానపెట్టుకోవాలి. చూపిస్తున్నంత చింతపండు, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు నానపెట్టుకోవాలండి. మరీ ఎక్కువ పులుపైనా కానీ చారు అంత బాగుండదు. ఇప్పుడు మీకు గంటన్నర తర్వాత చూపిస్తున్నాను చూడండి, విజిల్ తీసి బాగా మరుగుతుంది. ఇలా గంటన్నర పాటు మరిగించుకుంటేనే మనకి చిక్కగా వస్తాయండి. చూడండి ఈ నీళ్లు ఎంత చిక్కగా వచ్చినాయో, కంప్లీట్గా కలర్ కూడా మారినాయి కదా. ఉలవలు కూడా చూడండి మెత్తగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికిస్తేనే ఉలవల్లో ఉన్న సారమంతా ఈ నీళ్ళల్లోకి దిగుతుందండి. ఇప్పుడు వీటిని ఫిల్టర్ చేసుకోవాలి. ఈ ఉలవలనేమి పడైన అవసరం లేదండి, కాస్త కచ్చాపచ్చికి దంచుకుని పోపు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా స్మాషర్ తోటి మరి ఎక్కువ అనకూడదండి, లైట్గా జస్ట్ ఇలా అనేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఉలవలు తీసి పక్కన పెడుతున్నానండి. ఇవి కాస్త మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి ulava charu ఎంత తిక్కుగా వచ్చిందో. అంతసేపు ఉలవలు ఉడికిస్తేనే ఇలా వస్తుందండి. మనం ఏదో అరగంట గంట ఉడికిస్తే మాత్రం ఇంత చిక్కదనం రాదు. ఇప్పుడు ఒక గిన్నెలో పోసేసుకోవాలి ఈ ఉలవచారుని. స్టవ్ మీద పెట్టేసేసుకుని ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను పసుపు వేసుకోవాలి.
తర్వాత చిన్న స్పూను కారం వేసుకోవాలండి. కారం తగ్గించి వేశాను, ఎందుకంటే నేను పచ్చిమిర్చి ఎక్కువ వేస్తున్నాను. ఉప్పు కూడా కాస్త తగ్గించే వేసుకోవాలండి, చూసుకుని లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేస్తున్నాను. మీరు 2-3 రోజులు నిల్వ ఉంచుకోవాలనుకుంటే ఉల్లిపాయలు వేసుకోమాకండి. తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. ఇప్పుడు ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. మా ఇంట్లో అయితే 2-3 రోజులు ఉండదులండి, చేసిన రోజే ulava charu అయిపోతుంది. అందుకే నేను ఉల్లిపాయలు వేశాను. ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. ఈ ఉలవచారుని ఎంత మరిగిస్తే అంత రుచిగా ఉంటుందండి. తప్పదండి, మరి రుచిగా తినాలనుకుంటే ఇలా మరిగించాల్సిందే. నేను బాండీలో ఫుల్గా పోసాను కదండి, చారు సగం అయ్యేంతవరకు మరిగించాను. టోటల్గా మీడియంలో పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు ulava charu మరిగించానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ ఉలవల పేస్ట్ ఒక్క స్పూన్ వేస్తున్నాను. నాకు చారు చిక్కగానే ఉందండి, అందుకే నేను ఒక్క స్పూన్ వేస్తున్నాను. మీకు కాస్త పలచగా అనిపించినట్లయితే 2-3 స్పూన్లు ఈ ఉలవల పేస్ట్ వేసుకోవచ్చు. చూడండి, ఎంత చిక్కగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను బెల్లం తురుము వేసుకోండి, బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే బెల్లం స్కిప్ చేసేయొచ్చండి. ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టి అందులో 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో పోపు వేస్తేనే ulava charu కమ్మగా ఉంటుందండి. నెయ్యి కరిగిన తర్వాత చిన్న స్పూను జీలకర్ర, చిన్న స్పూను ఆవాలు, 2 ఎండుమిర్చి, ఈ లైట్గా వేగిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవటమేనండి. ఇంకా ఇందులో ఏమీ వేయనవసరం లేదండి. పోపు ఇలా వేస్తేనే ulava charu చాలా బాగుంటుంది. కలర్ మారిన తర్వాత ఈ ఉలవచారులో పోపు వేసేసుకోవటమే. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కాస్త టైం పట్టినా కానీ రుచిగా తినాలనుకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ఈ ulava charu మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. వేడివేడిగా తిన్నా బాగానే ఉంటుంది. ఉలవచారుని చల్లారిన తర్వాత తింటే ఇంకా బాగుంటుందండి. ఈ ఉలవచారుని తిక్కుగా కలుపుకుని తింటేనే రుచి చాలా బాగుంటుందండి. సూపర్గా ఉందండి. Thanks for watching.